నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. వివిధ మెయిన్ పేపర్లో వచ్చినటువంటి అన్ని న్యూస్ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియో చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి ఒక్కసారి లైక్ చేస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటూ మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. మెయిన్గా చూసినట్లయితే చాలామంది చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం లేదు. మీ నుంచి నేను ఆశించేది లైక్ మాత్రమే. చూడండి, స్టూడెంట్స్ ఎందరు, టీచర్లు ఎందరు, లెక్కలు తీస్తున్న విద్యాశాఖ. 2024-25 సంవత్సరంలో 1899 స్కూల్లో జీరో ఎన్రోల్మెంట్ అనేటువంటిది వచ్చింది. అయితే జీరో స్టూడెంట్స్ ఉన్నటువంటి స్కూల్లో కూడా టీచర్లు నియమిస్తే అకాడమిక్ ఇయర్లో తప్పకుండా డిఎస్సిలో పోస్టులు అనేటువంటివి పెరుగుతాయి. కాబట్టి ముఖ్యమంత్రి గారు గతంలో కూడా చెప్పారు కాబట్టి తప్పకుండా అయితే జీరో స్కూల్స్ అంటే జీరో ఎన్రోల్మెంట్ ఉన్నటువంటి స్కూల్లో కూడా తప్పకుండా నెక్స్ట్ అకాడమిక్ ఇయర్లో తప్పకుండా టీచర్ని నియమించాలని మనమందరం రిక్వెస్ట్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంది. అదేవిధంగా అందులో ఉన్న 580 మంది టీచర్లు ఇతర స్కూల్లోకి సర్దుబాటు చేయాల్సిందే. ఎందుకంటే అందులో పిల్లలు లేరు కాబట్టి వేరే స్కూల్లో అయితే కంపల్సరీ పంపాల్సిందే. 10 మంది లోపు ఉన్న విద్యార్థులు ఉన్నటువంటి పాఠశాలలు 4324, అందులో 3326 మంది టీచర్లు. సర్దుబాటుకు అధికారులు కసరత్తు. కాబట్టి సర్దుబాటు చేయాల్సిందే. ఏది ఏమైనా తప్పకుండా ఇవన్నీ అంటే విద్యాశాఖ డిఎస్సి వేయాలి కాబట్టి క్లియర్ కట్గా ఇన్ఫర్మేషన్ కోసం ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు. కాబట్టి తప్పకుండా అయితే నెక్స్ట్ ఇయర్ అంటే జీరో ఎన్రోల్మెంట్ ఉన్నటువంటి స్కూల్స్ ఎన్ని ఉన్నాయో వాటిలో కూడా తప్పకుండా టీచర్లు నియమించాలి. ఎస్ఆర్ నో కామెంట్ అనేటువంటిది చేయండి. ఎందుకంటే గతంలోనే కూడా ముఖ్యమంత్రి గారు చెప్పారు, కోమటిరెడ్డి గారు కూడా 25,000తో డిఎస్సి అని చెప్పారు. అదేవిధంగా మనకు భట్టి విక్రమార్క సార్ కూడా చెప్పడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఈ రకంగా డిఎస్సి అయితే భారీ పోస్టులు వేయాలనే ఉద్దేశం అయితే నిరుద్యోగ అభ్యర్థులు కోరుతూ ఉన్నారు. అదేవిధంగా 15, 16 తేదీల్లో గ్రూప్ 2 పరీక్షలు. కాబట్టి ఎవరైతే గ్రూప్ 2 పరీక్షలకు అటెండ్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో ఇప్పటికే దాదాపుగా 5,51,000 మంది అయితే దరఖాస్తు చేసుకున్నారు. వాళ్ళకు 15వ తేదీ 10 నుంచి 12:30 వరకు, అదే రకంగా paper 1 general studies and general abilities అనేటువంటిది ఉంటుంది. మధ్యాహ్నం 3 నుంచి 5:30 వరకు పేపర్ 2 అనేటువంటిది ఉంటుంది. ఇంకా బ్యాక్లాగ్ పోస్టును భర్తీ చేయండి, స్పీకర్ ప్రసాద్ కుమార్కు వినతి పత్రం అందజేత. అంటే ఉర్దూ మీడియంలో దాదాపు ఇక్కడ చూడండి, ఉర్దూ మీడియంలో ఇప్పటి వరకు దాదాపుగా 1183 పోస్టులు ఉంటే వాళ్లకు ఎస్సీ, ఎస్టీ, ఇతర మతస్థుల రిజర్వేషన్లో ఉన్నటువంటి వారు 666 పోస్టులు వేకెన్సీగా మిగిలిపోయినాయి. కాబట్టి వాటిని ఏం చేయాలి, ఓపెన్ కేటగిరీ మెరిట్ అభ్యర్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళను తప్పకుండా ఇవ్వాలని వినతి పత్రం అనేటువంటిది జరిగింది. అయితే ఇక్కడ రిజర్వేషన్ కేటగిరీకి శాపంగా మారిందని ఆవేదన వ్యక్తం చేశారు. అయితే నోటిఫికేషన్లో ఈ రకంగా ఉంటుంది కాబట్టి దానికి నోటిఫికేషన్లో ఉంది కాబట్టి ఒకసారి అయితే ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తానని హామీ ఇచ్చినట్టు తెలపడం అనేటువంటిది జరిగింది. పాఠ్య పుస్తకాల్లోకి తెలంగాణ తల్లి, రాష్ట్ర గీతంగా జయ జయ హే తెలంగాణ వచ్చే ఏడాది నుంచి అమలు, పుస్తకాల ముద్రణపై అధికారులు కసరత్తు. కాబట్టి తెలంగాణ తల్లి గురించి మనకు దాదాపు 1 నుంచి 10వ తరగతిలో ఉండేటువంటి పాఠ్యపుస్తకాలు ఉన్నాయి కదా, వాటిలో నెక్స్ట్ ఇయర్ నుంచి మనం చూడవచ్చు. అదేవిధంగా డిగ్రీ పీజీ ఎంట్రన్స్ టెస్టుల్లో ఆప్షనల్ క్వశ్చన్స్ ఉండవు. ఇంటర్లో సబ్జెక్టు అతీతంగా ఏ సబ్జెక్ట్నైనా ఎంచుకొని యూజీ రాయవచ్చు. వచ్చే ఏడాది నుంచి పూర్తిగా సిబిటి నిర్వహణ, పరీక్ష సమయంపై సైతం కుదింపు. అదేవిధంగా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం కామన్ టెస్ట్ అనేటువంటిది యూజీ నెక్స్ట్ ఇయర్ నుంచి ఉంటుందని చెప్తున్నారు. కాబట్టి దేనికైనా రాసుకోవచ్చు, పీజీ దేనికైనా చేసుకోవచ్చు, మనం అందరం కూడా డిగ్రీ కూడా ఏదైనా చేసుకోవచ్చు అనేటువంటిది కొత్తగా వచ్చినటువంటి రూల్ అండి. కాబట్టి ఇది నెక్స్ట్ ఇయర్ నుంచి దీనికి ప్రారంభం కావడం అనేటువంటిది జరుగుతుంది. తర్వాత 300 ఇంటర్ కాలేజీలకు అనుమతి లేదు. ప్రతి ఏటా చివరకు వేచి చూసాల్సిన పర్మిషన్ కోసం వేచి చూడాల్సినటువంటి అవసరం అయితే ఏర్పడుతుంది. అదే రకంగా మనకు యాప్ అనేటువంటిది వచ్చేసింది. మన యాప్ అనేటువంటిది దాదాపు Sreenu English Club అనేటువంటిది మీరు కొడితే తప్పకుండా మన యాప్ కనబడుతుంది. దీంట్లో మనకు ఇంకా 2-3 రోజులు అయితే దీంట్లో మనకు దాదాపు టెక్స్చువల్ గ్రామర్ కావచ్చు, అదేవిధంగా దీంట్లో మనకు అనేక వీడియోస్ అనేటువంటిది మీకు ఫ్రీగా అందించాలనే ఉద్దేశంతో యాప్ తెచ్చాం. కాబట్టి తప్పకుండా మన యాప్ను Sreenu English Club అనేటువంటిది యాప్ను మీరు డౌన్లోడ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ, thanks for watching. If you want more information, please subscribe our channel.